So hello guys, అందరూ వెయిట్ చేస్తున్న ఇంపార్టెంట్ నోటిఫికేషన్ వచ్చేసింది. So M T S twenty twenty five notification వచ్చేసింది. సో ఆన్లైన్ డేట్ ఎప్పటి నుంచి స్టార్ట్ అంటే అప్లికేషన్ది ట్వంటీ సిక్స్త్ ఈ రోజు twenty sixth June twenty twenty five ఈ రోజు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్ డేట్ ఎప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ అంటే next month twenty four July twenty ఫోర్కి లాస్ట్ డేట్ అన్నట్టు ఆన్లైన్ అప్లికేషన్ది. సో ఈ డేట్స్ మధ్యలో అప్లై చేసుకోవచ్చు మీరు. సో చాలామందికి ఎగ్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందని తెలియదు. సో ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి డిస్కస్ చేద్దాం. సో టూ సెషన్స్ ఉంటాయి ఎంటీఎస్లో. సెషన్ వన్లో ఏమో మ్యాథమెటిక్స్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది. ఓకే, మ్యాథమెటిక్స్ ఉంటుంది ప్లస్ రీజనింగ్ ఉంటుంది. ట్వంటీ క్వశ్చన్ రీజనింగ్ నుంచి ట్వంటీ క్వశ్చన్ మ్యాథ్స్ నుంచి వస్తుంది. సో మ్యాక్సిమం మీరు ఒక క్వశ్చన్కి త్రీ మార్క్స్ అంటూ మ్యాథ్స్కి, ఇంకా సిక్స్టీ మార్క్స్ రీజనింగ్కి ఉంటుంది. సో ఒక క్వశ్చన్కి త్రీ మార్క్స్ అంటే టోటల్ వన్ ట్వంటీ మార్క్స్ది సెషన్ వన్ ఉంటుంది. సెషన్ వన్ ఎంత? టోటల్ వన్ ట్వంటీ మార్క్స్ది. ఈ session one only qualifying marks, only qualifying అన్నట్టు, నెగటివ్ మార్కింగ్ ఉండదు. ఇంకా మీ ఫైనల్ మెరిట్ లిస్ట్లో కూడా సెషన్ వన్ మార్క్స్ యాడ్ అవ్వవు. సో ఇది ఓన్లీ అంటే పేరుకి అన్నట్టు, దీని ఫైనల్ మెరిట్ లిస్ట్లో సెషన్ వన్ది ఇంపార్టెన్స్ లేదు, ఇది ఓన్లీ పేరుకు అన్నట్టు. ఓకే, మీకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ దొరుకుతుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఆటోమేటిక్ సెషన్ టూ ఓపెన్ అయిపోతుంది. ఇప్పుడు మెయిన్ సెషన్ టూ మెయిన్ ఇప్పుడు అంటే మీకు జనరల్ అవేర్నెస్ ఉంటుంది, సెషన్ టూలో ఇంగ్లీష్ ఉంటుంది. సో ఇవి రెండుట్లో general aware awareness twenty five questions వస్తుంది, ఇంగ్లీష్ కూడా ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి. ఒక క్వశ్చన్కి త్రీ మార్క్స్, నెగటివ్ నెగటివ్ ఏమో వన్ మార్క్స్ నెగటివ్, ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే three marks, negative one by three ఉంటుంది. So total seventy five seventy five total one fifty one fifty మార్క్స్కి కట్ ఆఫ్ ఉంటుంది. సో కట్ ఆఫ్ సెషన్ టూని బట్టి కట్ ఆఫ్ డిసైడ్ అవుతుంది. Okay, general awareness seventy five marks, English seventy five marks. So ఈ total total seventy five seventy five ఎంత? One fifty. ఈ వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఫైనల్ కట్ ఆఫ్ పోతుంది. Okay, so session one important కాదు, only qualifying session one. Okay, session two A main important, final merit list వచ్చేది సెషన్ టూనే. ఎంత టైం దొరుకుతుంది మనకంటే సెషన్ టూకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ దొరుకుతుంది. ఓకే, మనకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ సెషన్ వన్కి, సెషన్ టూకి కూడా ఫార్టీ ఫైవ్ మినిట్స్ దొరుకుతుంది. సో టైమింగ్ అన్నట్టు. So one by three negative marking ఉంటుందా అంటే చాలా మందికి డౌట్ ఉంటుంది, నెగటివ్ మార్కింగ్ ఉంటుందా? Yes, one by three negative marking ఉంటుంది. జనరల్ అవేర్నెస్ ఇంకా ఇంగ్లీష్ది సిలబస్ చూసుకోవచ్చు, మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది సిలబస్, జనరల్ అవేర్నెస్ ఇంకా ఇంగ్లీష్ది. సో చూసుకోండి సిలబస్. సో ఈ నోటిఫికేషన్ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్లో మీరు పాస్ అయితే ఎంటీఎస్కి డైరెక్ట్ జాబ్ వచ్చేస్తుంది. ఇంకా హవాల్దార్కి ఏమో పీఈటీ పిఎస్టీ ఉంటుంది. సో ఆ పీఈటీ పిఎస్టీలో ఏముంటుంది అంటే మేల్ వాకింగ్ ఉంటుంది, ఈజీనే. పీఈటీ హవల్దార్ పీఈటీ ఈజీనే ఉంటుంది. సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ మనకు వాకింగ్ చేయాలి, ఫిఫ్టీ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ మనం వాక్ చేయాలి ఫిఫ్టీన్ మినిట్స్లో. ఇది male candidates. One kilometre walk చేయాలి ట్వంటీ ట్వంటీ మినిట్స్లో, ఇది ఫీమేల్ క్యాండిడేట్స్కి. సో ఈజీనే ఉంటుంది పీఈటీ. ఇది హవల్దార్ పోస్ట్కి క్వాలిఫై అయితే.
నెక్స్ట్ ఇది మేల్ది మేల్ది height one fifty seven point five centimeters ఉండాలి, చెస్ట్ ఏమో ఎయిటీ వన్ సెంటీమీటర్స్ ఉండాలి. ఫీమేల్ది height one fifty two centimeters ఉండాలి, ఫార్టీ ఎయిట్ వెయిట్ ఉండాలి, ఫీమేల్కి ఫార్టీ ఎయిట్ వెయిట్ ఉండాలి. ఓకే, ఇవి ఏమో P E T P E T P S T P E T process అన్నట్టు. ఏ పోస్ట్ కంటే హవల్దార్ పోస్ట్కి. ఓకే, సో మీరు ఎంటీఎస్ పోస్ట్కి డైరెక్ట్ మీరు ఇప్పుడు మీకు వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ ఉంది, మీకు వన్ ట్వంటీ వస్తే డైరెక్ట్ జాబ్ వచ్చేస్తుంది. ఇంకా అంటే అంటున్నా వన్ ట్వంటీ వస్తే ఇంకా సేఫ్ అన్నట్టు. సో మీకు ఇంకా ఏం డైరెక్ట్ డి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది ఎంటీఎస్కి. మీరు మీ హవల్దార్ పోస్ట్ చూస్ చేసుకున్నారు అనుకో, సో దానికి మీరు ఈ పీఈటీ పిఎస్టీ ప్రాసెస్లో పాల్గొనాలి. Total one zero seven five పోస్టులు ఉన్నాయి. Total one one zero one zero seven five one thousand seventy five post వచ్చినాయి హవల్దార్కి. సో ఎంటీఎస్కి ఇంకా పోస్ట్ డిక్లేర్ చేయలే, ఎన్ని నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నాయనేది ఎంటీఎస్కి చెప్పలే, ఓన్లీ హవల్దార్కి చెప్పిండ్రు. సో ఎన్ని పోస్టులు ఉన్నాయి హవల్దార్ కంటే వన్ జీరో సెవెన్ ఫైవ్ అంటే అప్పుడే మీకు అడుగుతారు, ఫస్ట్ మీ ప్రిఫరెన్స్ ఉంటుంది. సో మీకు మీ దగ్గర ఉన్న స్టేట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ పోండి. ఓకే, ఇంక ఇంకోటి ఏంటంటే చాలా మందికి డౌట్ ఉంటుంది. ఇప్పుడు suppose one fifty marks one fifty one fifty marks exam ఉంటుంది కదా, నాకు వన్ ట్వంటీ వచ్చినాయి. సో మీరు చాలా మందికి డౌట్ ఉంటుంది, నేను హవల్దార్ చూస్ చేసుకోవాలా లేకపోతే ఎంటీఎస్ ఏది వస్తుంది నాకు, హవల్దార్ వస్తుందా ఎంటీఎస్ వస్తుందా అని. అంటే మీకు వన్ ట్వంటీ మార్క్స్ వచ్చింది అనుకో, సపోజ్ ఎగ్జాంపుల్ అంటున్నా, మీకు ఏదైనా చూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు ఫస్ట్ హవల్దార్ది మెరిట్ లిస్ట్ వస్తుంది, హవల్దార్ మెరిట్ లిస్ట్ వస్తుంది. సో దాంట్లో మీరు పీఈటీ పిఎస్టీ ప్రాసెస్ ఉంటుంది, పాస్ అయితే పీఈటీ పిఎస్టీ ప్రా ప్రాసెస్ పాస్ అయితే డైరెక్ట్ మీకు జాబ్ వచ్చేస్తుంది హవల్దార్ది. ఒకవేళ మీరు పీఈటీ పిఎస్టీ ప్రాసెస్ ఫెయిల్ అయితే నెక్స్ట్ మీరు వరీ కావాల్సిన అవసరం లేదు, నెక్స్ట్ మీరు ఎంటీఎస్లో తీసుకుంటారు వాళ్ళు. ఓకే, సో మీరు మీకు ఏది నచ్చినా, చాలా మందికి చాలా మందికి ఎంటీఎస్ నచ్చుతుంది, ఎందుకంటే ఆఫీస్ జాబ్ ఉంటుంది. చాలా మందికి హవల్దార్ నచ్చుతుంది, ఎందుకంటే కొంచెం అది యూనిఫామ్ ఉంటుంది హవల్దార్ది, కొంచెం ఇన్కమ్ ట్యాక్స్ కొంచెం ఆ ఫీల్ ఉంటుంది, యూనిఫామ్ ఉంటుంది. సో చాలా మంది హవల్దార్ చూస్ చేసుకుంటారు. సో చాలా మంది ఎంటీఎస్ ఆఫీస్ వర్క్ ఉంటుంది, ఎంటీఎస్ చూస్ చూస్ చేసుకుంటారు, ఆఫీస్ వర్క్ ఉంటుంది. సో మీకు ఏది నచ్చితే అది చూస్ చేసుకోవచ్చు, మీకు మంచి మార్క్స్ వస్తాయి. ఓకే, సో ఇది టోటల్ ప్రాసెస్ అన్నట్టు ఎంటీఎస్ది. సో మేము ఎంటీఎస్ క్లాసెస్ కూడా రెగ్యులర్ చేయబోతున్నాం, జూలై ఫస్ట్ నుంచి స్టార్ట్ అవ్వబోతుంది. ఎస్ఎస్సి సిజిఎల్కి చేస్తున్నాం ఎస్ఎస్సి. ఓకే, మేము జూలై ఫస్ట్ నుంచి అన్ని ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి కవర్ అయ్యేటట్టు జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్ క్లాసెస్ కూడా తెస్తాం. సో ఎంటీఎస్కి కూడా చాలా యూజ్ అవుతుంది, చాలా ఇంపార్టెంట్ క్లాసెస్, అన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ చెప్తాం. సో ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఈ video. Okay, thank you. Like, share and subscribe. Keep watching G K Baba.